నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము దేశమంతా విస్తరించిపోయేట్టుగా ఉందండి. phone tapping వ్యవహారంలో ప్రతి ఒక్కరి ఫోను ట్యాప్ అయినట్లు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. prabhakar rao గారిని సిట్ అధికారులు ప్రశ్నిస్తూ ఉంటే అతను చెప్పేది ఒకటేనండి, నేను మా పై అధికారులు డీజీపీ వాళ్ళు చెప్పినట్టు చేశాను, బీఆర్ఎస్ హయాంలో phone tapping జరిగింది నిజమేను అని ఆయన వాంగ్మూలం ఇచ్చినట్లు తెలుస్తుంది. అట్లాగే బండి సంజయ్ గారి ఫోన్ కూడా ట్యాప్ అయిందని, డీకే అరుణ గారి ఫోన్ కూడా ట్యాప్ అయిందని, వైఎస్ షర్మిల గారి ఫోన్ గారి phone tapping అయిందని, ఇంకా కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారితో సహా ఆరు వందల యాభై మంది మీద ఫోన్ ట్యాపింగ్లు చేశారని, అట్లాగే కేసీఆర్ కూతురు కవిత గారి ఫోన్ కూడా ట్యాప్ అయిందని, పవన్ కళ్యాణ్ గారి గారి ఫోన్ ట్యాప్ అయిందని, అట్లా పెద్ద పెద్ద వాళ్ళు అందరి ఫోన్లు ట్యాప్ అయినాయని ఈ ఈ అని అందరి విషయాలు ఇప్పుడు సిట్ విషయాల్లో ఒక్కొక్కటి బయటపడుతుంది. అలాగే నిన్న బండి సంజయ్ గారికి సిట్ అధికారులు ఫోన్ చేసి మీరు వాంగ్ ఆయన వాంగ్మూలం కోరారండి. అప్పుడు బండి సంజయ్ గారు నేను కరీంనగర్లో ఉన్నాను, వీలు చూసుకొని వస్తాను అంటే సిట్ అధికారులు లేదు మమ్మల్ని రమ్మన్నా మేము వస్తాము, టైం ఇవ్వండి అంటే లేదు నేను వస్తాను ఒకటి రెండు రోజుల్లో వచ్చి మీకు మీకు విచారణకు వచ్చి నా వాంగ్మూలం ఇస్తాను అని చెప్పినట్లు తెలుస్తుంది. అది బండి సంజయ్ గారి ఫోన్ కానించి కిషన్ రెడ్డి గారి ఫోన్ కానించి మొత్తం బీజేపీ వాళ్ళు ఎవరెవరితో ఏం మాట్లాడుకున్నారు, అప్పుడు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడుతున్నారు, ఈ phone tapping వ్యవహారం ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీకి కూడా పెద్ద దెబ్బలాగా అవుతుంది. ఇది కేసు కానీ కరెక్ట్గా సిట్ అధికారులు విచారించి చేస్తే కేసీఆర్, కేటీఆర్కి కూడా జైలు జీవితం పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చాలా పెద్దది phone tapping case. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళది కూడా అందరూ బయటపడుతున్నాయి చూడండి. prabhakar rao గారు చెప్తూ ఉంటే ఆయన పైన డీజీపీ వాళ్ళు చెప్పారు చేశాను అంటున్నారు. ఇదంతా కేసీఆర్ కుట్రలకు పాల్పడారనేదే మన బండి సంజయ్ గారు చెప్తున్నారండి. దీన్ని ఏమి ఎవరితో ఏం మాట్లాడినారు, బండి సంజయ్ గారి గురించి phone tapping లేని వ్యవహారం కూడా చేసుకున్నాం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు సిట్ గుర్తించింది. దీంతో ఆయన వాంగ్మూలం తీసుకునేందుకు సిట్ అధికారులు సిద్ధమయ్యారు. దీనిపై శుక్రవారం రాత్రి బండి సంజయ్కి ఫోన్ చేశారు. ఒకటి రెండు రోజుల్లో నోటీసులు ఇస్తామని వాటికి సమాధానం ఇవ్వాలని కోరారు. దీనిపై స్పందించిన బండి సంజయ్ నోటీసులు అందిన తర్వాత తన షెడ్యూల్ చూసుకొని సమయం చెప్తానని చెప్పారండి. రాజకీయంగా ఎదుర్కొనలేక ట్యాపింగ్తో కేసీఆర్ కుట్రలకు పాల్పడారని కూడా ఆరోపించారు.
Prabhakar Rao గారిని సిట్ అధికారులు చేస్తూ ఉంటే అప్పుడు డీజీపీ వాళ్ళు చెప్పింది నేను చేశాను, నా సొంత నిర్ణయం ఏమీ లేదని మన prabhakar rao గారు అంటున్నారండి. దీనికి ముఖ్య కారకుడు ఇది ఈ ఫోను ట్యాపింగ్ సాక్ష్యాలను నాశనం చేసుకుంటూ వచ్చిందని సిట్ అధికారుల విచారణలో గుర్తించారు. ట్యాపింగ్ డేటాను ధ్వంసం చేయడంలో ప్రణీత్ రావు కీలక పాత్ర వహించినట్లు తేల్చారు. ఈ క్రమంలో మావోయిస్టులకు సంబంధించిన డేటాను కూడా నాశనం అయిపోయి చేశారంట. సుమారు నలభై రెండు హార్డ్ డిస్కుల్లోని డేటాను ధ్వంసం చేయడంలో ప్రణీత్ రావు సఫలమైన పాత కంప్యూటర్లను మిగిలిచిన హార్డ్ డిస్కుల ముక్కల నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో చేసిన ఫోన్ ట్యాపింగ్ వివరాలను అధికారులు రిట్రీవ్ చేసినట్లు తెలిసింది. ఈ క్రమంలో సుమారు ఆరు వందల యాభై ఫోన్ నెంబర్లకు సంబంధించి పదహైదు రోజుల్లో డేటా లభించిందని, దాని ఆధారంగా ఫోన్ నెంబర్లను వినియోగిస్తున్న వారిని సిట్ అధికారులు పిలిచి సాక్షులుగా వాంగ్మూలాలు నమోదులు చేస్తున్నారు. సిట్కు దొరికిన డేటాలో సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితులు, కుటుంబ సభ్యులతో పాటు పొంగులేటితో సహా కొందరు రాష్ట్ర మంత్రుల ఫోన్ నెంబర్లు కూడా ఉన్నట్లు సమాచారము. అయితే దుబ్బాక, మునుగోలు ఉప ఎన్నికల సమయంలో తన ఫోన్లు ట్యాప్ చేశారంటూ బీజేపీ, కాంగ్రెస్ నాయకులు ఆరోపించిన క్రమంలో అప్పటి ట్యాపింగ్ డేటా విచారణ అధికారులు అందుబాటులోకి రాలేదని, ధ్వంసమై ఉంటుందని అధికారులు చెబుతున్నారు. Prabhakar Rao బృందం తాము టాస్క్ చేస్తున్న ప్రముఖులకు కోడ్ నేమ్స్ పెట్టిందని, ఆ కోడ్తోనే ట్యాపింగ్ డేటాను నిలువ చేసిందని గుర్తించినట్లు తెలిసింది. నేటి డీజీపీలే చేయించారు. సిట్ అధికారులు శుక్రవారం కూడా ప్రభాకర్ రావును సుదీర్ఘంగా ప్రశ్నించారు. ఒకరిద్దరు సాక్ష్యాలను ఆయన ఎదురుగా కూర్చోబెట్టి వారి ఫోన్లు మావోయిస్టులను ఎందుకు కూర్చోబెట్టి వారి ఫోన్లు మావోయిస్టులవి ఎందుకు అవుతాయి, ఎందుకు ట్యాపింగ్ చేశారని సిట్ అధికారులు ప్రశ్నించినట్లు సమాచారం. ఎంత అడిగినా తనకేం గుర్తు రాలేదని, కింద సిబ్బంది పంపిన ఫోన్ నెంబర్లను ట్యాపింగ్ అనుమతి కోసం రివ్యూ కమిటీకి పంపామని prabhakar rao చెప్పినట్టు తెలిసింది. కొందరు ప్రముఖ రాజకీయ నాయకులను ప్రస్తావిస్తూ వారి ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారని అధికారులు ప్రశ్నించగా, నేటి డీజీపీలు మహేందర్ రెడ్డి, అంజనీ కుమార్, ఇంటెలిజెన్స్ చీఫ్ అనిల్ కుమార్లకు అంతా తెలుసని, తాను కేవలం తన డ్యూటీ మాత్రమే చేశానని పేర్కొన్నట్లు సమాచారం. అక్రమ టోపింగు, ట్యాపింగు మీ డ్యూటీ కాదు కదా అని అధికారులు ప్రశ్నిస్తే మౌనం వహించినట్లు తెలిసింది. కాగా prabhakar rao ప్రకటిత నేరస్తుడిగా పేర్కొనాలంటూ సిట్ దాఖలు చేసిన పిటిషన్పై నాంపల్లి కోర్టు శుక్రవారం విచారణ జరిపింది. కోర్టు ఆదేశాల మేరకు ప్రభాకర్ రావుకు హాజరు కావడంతో సిట్ అభ్యర్థనను తిరస్కరించింది. చూడండి, ఫోను కేసీఆర్ పాలనలో పాలనలో ఫోన్ ట్యాప్ చేస్తున్నారని తాను మొదటి నుంచి చెప్తున్నానని కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ గారు చెప్పారు. చూడండి ఆయన, ఎందుకంటే బండి సంజయ్ గారికి ఫోన్ ట్యాపింగ్ ఎలా తెలుసు అంటే ఆయన బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అతన్ని టెన్త్ క్లాస్ పేపర్లో లీక్ అయిందని చెప్పి అరెస్ట్ కూడా చేపించారు. అలాగే అర్ధరాత్రి బండి సంజయ్ గారు నివాసం పైన దాడి చేశారు. ఏంది, పదో పేపర్ లీక్ పేరుతో అరెస్ట్ చేశారు. కరీంనగర్ ఎంపీ కార్యాలయంలో మూడు వందల పదిహేడు జీవో సవరణపై దీక్ష జరగకుండా నివారించేందుకు ప్రయత్నించారు. రాజకీయంగా ఎదుర్కొనేలేక ఫోన్ ట్యాపింగ్లతో వ్యక్తిగత సమాచారం తెలుసుకొని దెబ్బతీసేందుకు కేసీఆర్ కుట్ర చేశారు. గతంలోని ఈ విషయం చెప్పానని సంజయ్ పేర్కొన్నారు. బండి సంజయ్ గారు అదే చెప్తున్నారు, నేను ముందే చెప్పాను phone tapping జరుగుతుందని. కానీ శుక్రవారం మరికొందరు ట్యా phone tapping బాధ్యతలు వాంగ్మూలము సిట్ అధికారులకు ఇచ్చారండి. వాళ్ళలో కాంగ్రెస్ సీనియర్ సీనియర్ నాయకుడు గోని ప్రకాశ్రావు, గిరిజన university vice chairman Srinivas, Congress నేత కపిల్ తదితరులు సిట్ ఎదుట హాజరయ్యారు. ఇంకా కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు ఆయన అనుచరుడు ప్రవీణ్ రావు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి తదితరులు కూడా తాజాగా సిట్ నుంచి పిలుపు వచ్చింది. కాగా తన ఫోను ట్యాప్ చేసిన prabhakar rao ఈ సమాచారాన్ని సంతోషరావు ద్వారా కేసీఆర్కు పంపించారని గోని ప్రకాశ్రావు ఆరోపించారు. నేటి సీఎం కేసీఆర్ బయటపెట్టిన ఎమ్మెల్యేల కొనుగోలు ఆడియోలో అప్పటి phone tapping వ్యవహారానికే పెద్ద ఆధారమని చెప్పారు. చూడండి, డీకే అరుణ ఫోను, కవిత గారి ఫోను, వైఎస్ షర్మిల గారి ఫోను కూడా ట్యాప్ చేశారండి. వైఎస్ షర్మిల గారి ఫోన్ ట్యాప్ చేశారని జగన్మోహన్ రెడ్డి గారిని విలేకరులు అడిగితే అదేం నాకేం సంబంధం, అక్కడ కేసీఆర్ చేశాడేమో అని ఒక సమాధానం చెప్పడానికి కూడా ఒక చెప్తున్నారు. తన చెల్లెలు ఫోన్ ట్యాప్ చేస్తే ఇది తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనలేదు. కేసీఆర్, కేటీఆర్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కరెక్ట్గా జరిగితే, సిట్టు విచారణ ఏ అడ్డంకులు లేకుండా జరిగితే కేసీఆర్కు కేటీఆర్కు జైలు జీవితం గడపదు. బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము చాలా పెద్దదవుతుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.